స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా దేశవ్యాప్త కులగణన చేపట్టేందుకు కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. ఈ చారిత్రాత్మక నిర్ణయం రాజకీయ, సామాజిక, ఆర్థిక రంగాల్లో గణనీయమైన ప్రభావం చూపనుంది. జనాభా లెక్కలతో పాటు కులగణనను పారదర్శకంగా నిర్వహించాలని కేంద్రం నిర్ణయించడం వెనుక కాంగ్రెస్ పార్టీ కృషి ఎంతో ఉందని అంటున్న వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డితో మా ప్రతినిధి ఫేస్ టు ఫేస్.
భారతదేశంలో తొలిసారిగా కులగణనలో జనగణనలో కులగణన చేయాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ బీజేపీ పార్టీ మీద ఒత్తిడి చేయడంతో బీజేపీ పార్టీ కూడా ఫైనల్గా భారతదేశంలో కులగణనకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఇందులో తెలంగాణ రోల్ మోడల్గా ఉండాలని చెప్పేసి కూడా కాంగ్రెస్ నాయకులు భావిస్తున్నారు. సో మొట్టమొదటిసారిగా తెలంగాణ రాష్ట్రంలో కూడా కులగణన సర్వే స్టార్ట్ అయింది. సో దీని మీద మనకు మరింత సమాచారం అందించడానికి వరంగల్ మనకు అందుబాటులో, వెస్ట్ ఎమ్మెల్యే కూడా మనకు అందుబాటులో ఉన్నారు. ఒకసారిగా సార్తో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సో సార్ చెప్పండి, దాదాపు రాహుల్ గాంధీ భారత్ జోడో యాత్రలో కులగణనలు ఖచ్చితంగా చేయాలని చెప్పేసి కూడా, అంటే కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఖచ్చితంగా జనగణనలో కులగణనలు కూడా చేస్తామని చెప్పి హామీ ఇచ్చారు. సో ఈసారి కేంద్ర ప్రభుత్వం కూడా కాంగ్రెస్ పార్టీ ఒత్తిడి మేరకు కులగణనకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఇది కాంగ్రెస్ పార్టీ నైతిక విజయంగా మీరు భావిస్తున్నారా?
100% నైతిక విజయమే. ఎందుకంటున్నామంటే దేశానికి కాంగ్రెస్ పార్టీ మాత్రమే సేవ చేయగలుగుతుంది, త్యాగం చేయగలుగుతుంది అనేది మరోసారి రుజువైంది. ఇవాళ మీరు చూడండి, ఉదాహరణకు కాంగ్రెస్ పార్టీ తీసుకున్నటువంటి నిర్ణయాలే ఇవాళకి చిరస్థాయిగా కులాలకు మతాలకు అతీతంగా ఉన్నాయి. ఏ స్కీమ్స్ కానివ్వండి, ఇవాళ మనము దేశవ్యాప్తంగా ఇన్ఫర్మేషన్ యాక్ట్ కానివ్వండి, బ్యాంకుల జాతీయత కానీ, ఇవన్నీ కూడా చిరస్థాయిగా కులాల మతాలకు అతీతంగా ఉన్నటువంటి స్కీమ్స్ ఇవి. ఇవాళ కులగణ దాని మీద రాహుల్ గాంధీ గారు పాదయాత్ర అప్పుడు క్లియర్గా చెప్పిండ్రు, మేము ఇక్కడ తిరుగుతున్నాం, నడుస్తున్నాం, దీనికి చెప్పాలి, ఇది వచ్చిన రోజే నిజమైన భారతదేశం బాగుపడుతుందని దాని మీద క్లియర్ చెప్పటం, దాన్ని ఇంప్లిమెంట్ తెలంగాణలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మొట్టమొదట అసెంబ్లీ సాక్షిగా తీర్మానం చేసి పంపించటం, ఇది అంటే అది గొప్పతనం కాదా? ఇవాళ బీజేపీల నాయకులు మాట్లాడిన, పార్లమెంట్ సాక్షిగా మాట్లాడిన కులగణ సమస్య లేదు అని అన్న వాళ్ళు ఇవాళ కాంగ్రెస్ పార్టీని ఆఖరికి అనుసరించవలసిన వాళ్ళకి ఇది వచ్చింది ఇవాళ. అంటే అది మా విజయము, రాహుల్ గాంధీ గారి, రేవంత్ రెడ్డి గారి విజయంగా మేము భావిస్తున్నాం. మేము చేయబట్టే ఇవాళ కులగణ దేశవ్యాప్తంగా నిర్ణయం తీసుకున్నారనేది గర్వంగా చెప్పుకోగలుగుతాం ఇవాళ.
అంటే సార్, కర్ణాటకలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. కర్ణాటకలో కూడా పూర్తిగా ఆ కులగణన పూర్తిగా జరిగిపోయింది. దాని తర్వాత కూడా తెలంగాణ రాష్ట్రంలో కులగణన జరగాలని చెప్పేసి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయించింది. సో బీజేపీ ప్రభుత్వం దీని మీద చాలా అడ్డంకులు కూడా చూపించిన పరిస్థితి కనపడుతుంది. సో బీజేపీ ఏ విధంగా కులగణనకు అడ్డంకులు ఏర్పాటు చేసింది సార్?
మొట్టమొదట బీజేపీకి వారికి దేశ స్వాతంత్ర పోరాటంలో పాల్గొన్న చరిత్ర లేదు, దేశం కోసం ప్రాణాలు త్యాగం చేసినటువంటి కుటుంబాలు ఆ పార్టీలో లేవు. అవి మధ్యంతరగా వచ్చి ఒక కులం మతం అడ్డం పెట్టుకొని బయటకు వచ్చిన పార్టీ అది. ఇప్పుడు కొన్ని పార్టీలని కొన్ని ప్రాంతీయ తత్వాలను రెచ్చగొట్టి అధికారంలోకి వస్తారు. చూసినాం గతంలో టీఆర్ఎస్ వాళ్ళు ఉన్నారు, బీఆర్ఎస్.
ప్రాంతీయ తత్వాలు రెచ్చగొట్టి అధికారంలోకి వచ్చింది తప్ప ఈ 10 ఏళ్ళలో ఏం చేసిండ్రు అంటే ఏం చెప్పరు వారు. సామెతలతోటి తెలంగాణ యాస భాషలతోటి కాలం గడిపింది తప్ప ఏం చేయటం ఉండదు. అదే బీజేపీ ఉన్నది, మతాలు కులాలను రెచ్చగొట్టి తప్ప మేము ఏం చేసినామంటే గతంలో చేసిన ప్రధానమంత్రులు అందరూ కలిసి చేసిన అప్పు ఎంత అవుతుందో దాంతో నాలుగంతలు చేసిన ఒక ప్రధానమంత్రి. అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోవాలి దేశ ప్రజలు కూడా, వీరు మోసగాళ్ళు, పచ్చి మోసగాళ్ళు, కులాలు మతాలు ప్రాంతీయ తత్వాలు పేరు చెప్పి రెచ్చగొట్టి సెంటిమెంట్ తోటి అధికారంలోకి వచ్చింది తప్ప మేము ప్రజలకి ఇది చేసినాము అని చెప్పి గర్వంగా చెప్పుకునే పార్టీ ఏదైనా ఉంటే అది కేవలం కాంగ్రెస్ పార్టీ మాత్రమే అని చెప్పగలుగుతాం.
అంటే సార్, దాదాపు 2011లో కూడా ఈ కులగణన సర్వే కూడా జరిగింది. సో డేటా కూడా ప్రధానంగా బయటికి రాలేదు. సో ఈ కులగణనతో దాదాపు అంటే రాజకీయ లబ్ధి చేకూరుతుందంటారా, లేకుంటే కుల ప్రాతిపదికన ఉండే ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాలకు మేలు జరుగుతుందంటారు సార్ ఈ కులగణన వల్ల ప్రధానంగా?
ఎస్సీ ఎస్టీ బీసీలకి వర్గాలకి మేలు జరగకూడదనే ఇంతకాలము ఈ కులగణనని జనగణనని తొక్కిపట్టి ఉంచారు. దానికి మేము ఎప్పటి నుంచో చేయాలని చెప్పేసి రాహుల్ గాంధీ గారు దాదాపు 10-11 సంవత్సరాల నుంచి పార్లమెంటులో నిరంతరం దీని మీద మాట్లాడుతూనే ఉన్నారు. అయినా కూడా వాళ్ళు ఏంటంటే దీన్ని అదానీ అంబానీల కోసం మాత్రమే ఈ గవర్నమెంట్ నడిపిస్తున్నారు తప్ప ప్రజల కోసం కాదనేటటువంటి అంశం అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి ఈ కులగణ అనేది జరిగితే బీసీలకి వాళ్ళకి పెద్దపీటలు వేయాల్సి ఉంటుంది కాబట్టి అదానీలు అంబానీలు చెప్పిన వాళ్ళకి మాత్రమే ఇటువంటి అన్ని చేయాలనే ఉద్దేశంతో వాళ్ళు తొక్కి పట్టించారు. కానీ రాహుల్ గాంధీ తీసుకున్న ఈ నిర్ణయానికి దేశం మొత్తం అతలాకుతలం అవుతా ఉంది, ఉడికిపోతూ ఉంది, ఇది ఎందుకు చేయటం లేదని దానికి భయపడి రేపు గుజరాత్ బీహార్ ఎన్నికల్లో కూడా వాడు ఓడిపోయే పరిస్థితి ఉంది కాబట్టి దాన్ని కప్పిపుచ్చుకోవటం కోసమే ఇప్పుడు మళ్ళీ ఈ నిర్ణయం తీసుకున్నారు. ఏది ఏమైనా ఈ great goes to Rahul Gandhi.
Yes, చూశారు కదా, పూర్తిగా కులగణనకు సర్వే సంబంధించి క్రెడిట్ అంతా కూడా కాంగ్రెస్ పార్టీకే సొంతమవుతుందని చెప్పేసి కూడా ఖమ్మం జిల్లా కాంగ్రెస్ పార్టీ నాయకులు ముక్తకంఠంతో చెబుతున్న పరిస్థితి కనపడుతుంది. దేశంలో మొట్టమొదటిసారిగా జనగణనలో కులగణన చేస్తున్నారు. సో 2011లో ఒకసారిగా కులగణన సర్వే జరిగినప్పటికీ ఆ డేటా పూర్తిగా బయటికి రాకపోవడంతో కొంత రాజకీయంగా దుమారం లేపిన పరిస్థితి కూడా ఆ రాష్ట్రంలో నెలకొంటున్నారు. సో ప్రస్తుతం ఇప్పుడు అంటే రాహుల్ గాంధీ భారత్ జోడో యాత్రలో కంపల్సరీ కులగణన జరగాలి, కులగణన జరిగితేనే బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలకు మేలు చేకూరుతుంది, రాజకీయ లబ్ధి చేకూరుతుంది, లేకుంటే వాళ్ళకి రిజర్వేషన్లు కానీ వాళ్ళ ఆర్థిక పరిస్థితులు ఆ స్థితిగతులు మెరుగుపరచడంలో ఈ కులగణన ఖచ్చితంగా పనిచేస్తుందని చెప్పేసి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం బీజేపీ అంటే కేంద్ర ప్రభుత్వాన్ని ఖచ్చితంగా ఒప్పించి ఈ కులగణన సర్వే చేపట్టడానికి కూడా కేంద్రం గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంలో కాంగ్రెస్ పార్టీ ప్రధాన పాత్ర పోషించింది. అందులో తెలంగాణ రాష్ట్రం రోల్ మోడల్గా ఉండాలని చెప్పేసి కూడా ఖమ్మం జిల్లా కాంగ్రెస్ నాయకులు అభిప్రాయపడుతున్న పరిస్థితి అయితే ఇక్కడ కనపడుతుంది. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ హరిప్రసాద్తో రిపోర్టర్ దేవేందర్, Mega9TV, Khammam నుంచి.